ఓకే కంగ్రాచులేషన్ వద్దు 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 ఆ మైకులా గొంతు సక్కగా అత్తలేదు ఇంట్లో మంచిగా అత్తందన్న అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక మీద ఉన్న పెద్ద వాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ నాది అప్పటి నుంచి జర్నీ అన్నమాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మిలిగ్రీను వెంట్రులాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరీర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తానంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూఫ్ అంటే జబర్దస్త్ చేస్తున్న సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజేత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికి కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలోంచి ఇక్కడ ఉన్న జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో ఐ రియలీ లుక్అప్ టు యువర్ రాకేష్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ హ్యావింగ్ మీ హియర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూ టు ద హోల్ టీమ్ రేపు సినిమాని థియేటర్స్లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్పారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి సో మచ్ అన్న నీ నోట్ నుంచి వచ్చే మాట ఆని ముత్యం అన్న మొత్తం మాట్లాడుతూ నువ్వు అయితే ఇక్కడికి వచ్చిన చాలా మందికి ఒక డౌట్ ఉన్నది అంటే నన్ను ముందుగానే అడగమని చెప్పారు నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటున్నారు అసలు మైక్ పట్టుకుంటే టెన్షన్ ఇప్పుడు ఏమో అంటున్నారు సరే అడగమ్మా

రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా తీసాడు అని చెప్పన అన్న నువ్వే లక్ష్మీదేవి అందుకే చెప్పిన మాట థ్యాంక్ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతే ఇంకా అడగాలనుకున్నది ఓ ఇదేదో కొంచెం సరే చెప్పమ్మా అడుగు అన్నా చెల్లె ఎప్పుడూ అన్నం తల ఎత్తుకునేటట్టేది తల దించుకునేటట్టు అస్సలే చేయది అదే అడుగమ్మ అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంటనే అన్నా అన్న లగ్గం టెన్షన్ లగ్గం ఎప్పుడు వేసుకుంటాను ఇన్ని సార్లు అడిగిన తర్వాత ఎవరో చేసుకుంటారండి ఒకసారి చెప్పు రెండోసారి చెప్పు మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూస్తున్న తర్వాత కూడా లైవ్ లో చూసిన తర్వాత కూడా ఆయనకున్న ఉత్సాహం మూడు అన్ని తోట ఆన్సర్ చెప్పలేదు ఇంకా ఎప్పుడు వేసుకుంటాం కళ్యాణం వచ్చిన అంతే అంతే ఆగదం కదా ఆగుతుందా ఎందుకంటే కర్పాస్ ఆపుకోడానికి టాబ్లెట్లు ఉన్నాయి కళ్యాణం ఎప్పుడు వేసుకుంటావు ఏమో మా అందరూ ఎక్కడున్నో పెద్దవాళ్ళు లేదు నిజంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల గర్ల్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు కూడా అమెరికా ఆస్ట్రేలియాలో అక్కడ కూడా వెయిట్ చేస్తున్నా ఎప్పుడు నా లర్ధం ఓకే చెప్పు ఒకసారి ఉన్న పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించి దేవుడు కూడా ఆశీర్వదిస్తే ఏమో మేబీ అయితే ఎవరు ఆశీర్వదించట్లేరు ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నాడు కదా కుర్రోడు పోలే అలాగే ఉన్నాయి అనుకుంటున్నారు అర్థమవుతుంది చూస్తుంటే అర్థం కావట్లేదు పెళ్లి వాళ్ళందరూ కూడా పూజలు చేసేటోళ్ళకి అంతగానో ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికి పూజలు చేస్తావు కదా నేను ఎందుకన్నా ఆశీర్వదిస్తలేదు దేవుడు అక్కడ చూడు పెళ్లి అయిన వాళ్ళందరూ చూడు వాళ్ళందరూ ఫోన్లో ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పిన ఒక్కరిని చూపి అన్న నువ్వు ఇట్లానే మంచుకున్నావు ఒక్క నిమిషం వెంకన్న అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకోవాలా లేదయ్య అంటే తాడిచ్చిన ఎద్దు లెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు పెళ్ళి ఒక్క మాట చెప్పాను పెళ్లి చేసుకుంటా సుఖంగా ఉంటే కాబట్టి చేసుకునికే అంత అవసరం చేసుకుంటే చేసుకుంటూ వాళ్ళు ఇక్కడ కాదు ఏ ఊరికి పెళ్లి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉండాలి దానికి పెద్ద కథ కార్యక్రమం పోని పంచాలి అంతా మీ ఎక్స్పీరియన్స్ మొత్తం బయట ఇక్కడ నవ్వుతున్న అందరూ భార్య బాధితులే అన్నా అన్నా వాళ్ళు ఎంత సుఖపూడదు చూసినావా అక్కడ ఎంత కష్టపడు కష్టపడు అన్న ఒకరు పెండ్లి ముచ్చట అది నాలుగు గోడల మధ్యలో ఉన్నది అంటే అది అది అక్కడి వరకే ఉండాలి కానీ నేను పెండ్లి ముచ్చటతోని కొట్టుకుంటానన్నా బయట దేశంలో అడిష అన్న మీరు చెప్పండి లగ్ధం చేసుకోమంటారా వద్దంటారా మీరు చెప్పేదాన్ని బట్టి అన్న డిసైడ్ అవుతాడు ఏమన్నా చెప్పు సార్ సరే సార్ ఇప్పుడు ఈయన లగ్దం గురించి రాష్ట్ర విష్యూ చేస్తున్నాను ఒక అమ్మ అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఇందుకే జరుగుతున్నది

వెరీ లాంగ్ టైమ్ హ్యాపీ షో వాళ్ళ జర్న సో అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థ్యాంక్ యూ అండ్ అభి థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ థ్యాంక్స్ అ లాట్ చాలా మంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేమందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని సార్లు సీన్ రెడీగా ఉందన్న అయిపోయింది సీన్ రెడీగా ఉంది సీన్ రెడీ దయచేసి చూసాను హరీష్ రావు గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యూ టు సపోర్ట్ అవర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ సో సో మచ్ అడుగుతుంటారు బేసికల్లీ రాకేష్ ఇన్ని ఈవెంట్లు జరుగుతున్నాయి కదా రాలేదేంటి అలా ఫోన్ చేశాడమాట అన్న ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలా మంది అడుగుతున్నారంటే మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్ని సార్లు రావడం లేట్ అవచ్చామో కానీ రావడం మాత్రం పక్క సో థ్యాంక్ యూ కాబట్టి సుధీర్ స్టైల్లో పీజా చెప్పేసి అనుకో సీన్ సీన్ చెప్పేస్తాడు సీన్ చార్ సీన్ చూసుకున్నా